కొత్తది నేర్పిస్తూ ఉండండి పిల్లలకి. అలాగే మార్నింగ్ టైం కంపల్సరీ ఎర్లీగా లేచేలా చూడండి. బద్ధకం అనేది అస్సలు అలవాటు చేయొద్దు. మనకైనా సరే చూడండి, మార్నింగ్ 4-5కి లేచామనుకోండి ఈజీగా వర్క్స్ అన్నీ అయిపోతాయి. అలా కాకుండా ఒక గంట లేట్గా లేచామనుకోండి ఆ రోజు ఎంత కంగారు అయిపోతుందో తెలుసు, ఎందుకంటే మేము కూడా అలాగే పరిగెట్టుకుంటూ వస్తాం కదా. సో కంపల్సరీ మీరు టైం మాత్రం, అది సండే అయినా సరే ఆ టైం అంటే టైమే అలవాటు చేసేసేయండి వాళ్ళకి. నెక్స్ట్ వచ్చి పిల్లలు చాలా వీక్గా ఉంటున్నారు. ఎదిగే కొలది వీళ్ళకి ఏంటంటే అమ్మ లావ్ అయిపోతామేమో, తినకూడదు ఫుడ్ అని కొంచెం కొంచెం ఫుడ్ తెచ్చుకుంటున్నారు. అది అసలు వద్దండి. వాళ్ళ బాడీకి తగ్గట్టు ఎంతైతే మనం అలవాటు చేసామో అంత పెట్టేసేయాలి. చిన్నప్పుడేమో ఎక్కువ ఎక్కువ అలవాటు చేసేసి పెద్ద అయిన తర్వాత తగ్గించేసామనుకోండి, వాళ్ళ బాడీని మెయింటైన్ చేసే అంత సోర్సెస్ లోపలికి వెళ్ళాలి కదండి. ఇప్పుడు ఏమవుతుంది, కళ్ళు తిరిగి పడిపోతున్నారు, లేకపోతే వెంటనే బ్లడ్ అనేది పడిపోతుంది, ఫీవర్స్ వస్తున్నాయి, చాలా ప్రాబ్లం అయిపోతుంది. వాళ్ళ హెల్త్ కేర్ కూడా జాగ్రత్తగా చూసుకోండి. కంపల్సరీ వాళ్ళకి నట్స్ పెట్టండి, అంటే వేరుశనగలు కానీ శనగలు కానీ ఈవినింగ్ టైం పెట్టడం వల్ల వాళ్ళ బ్రెయిన్ చాలా చాలా షార్ప్గా పనిచేస్తుంది. అండ్ బ్లడ్ తగ్గడం అనేది అసలు ఉండదు. వాళ్ళకి బెల్లం అలవాటు ఉంటే బెల్లం అలవాటు చేసి పెట్టండి. ఈ ఏజ్లో ఎస్పెషల్లీ గర్ల్స్కి చాలా చాలా అవసరం. మనందరికీ తెలుసు గర్ల్స్కి బ్లడ్ ఎంత అవసరం అనేది మీ అందరికీ తెలుసు. కాబట్టి కంపల్సరీ న్యూట్రిషన్ ఉండేలాగా మీరు చూసుకోండి. అలాగే హయ్యర్ స్టూడెంట్స్లో గర్ల్స్లో కొంతమంది పేరెంట్స్ చెప్పారు, మా అమ్మాయికి చాలా కోపం వచ్చేస్తుందండి, కోపపడిపోతుంది ఇంట్లోని అంటున్నారు. అండ్ స్కూల్లో కూడా అంటే పక్కనున్న స్టూడెంట్స్తో కోపడిపోతూ ఉంటున్నారు. దానికి రీజన్ ఏంటో తెలుసండి, ఈ ఏజ్లో కంపల్సరీ ఎవరికైనా కోపం వచ్చేస్తుంది. ఏజ్ మారేటప్పటికి ఒక ఏజ్ నుంచి ఒక ఏజ్ అంటే మెచ్యూర్ అయిన తర్వాత ఏజ్కి వచ్చేసరికి కంపల్సరీ వాళ్ళ యొక్క మైండ్ చిన్న చిన్న విషయాలకే కోపడిపోతూ ఉంటారు. అది మనం అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఆ ఏజ్ నుంచే మనం వచ్చాం, అప్పుడు మనం కూడా కోప్పడే ఉంటాం కదండి. చెప్పండి, నిజమా కదా? కదండి, కోప్పడి ఉంటాం. సో కంపల్సరీ మనం ఒకసారి ఆ ఏజ్కి వెళ్ళి ఆలోచించి వాళ్ళు కొంచెం కొంచెం జాగ్రత్తగా మనం మాట్లాడితే అదంతా హ్యాండిల్ అవుతుంది. సో పేరెంట్స్ దగ్గర నుంచి మీకేమన్నా డౌట్స్ ఉంటే, మీ పిల్లల పట్ల ఏమైనా ఇలా ఉన్నారండి ఇంట్లో ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చాలామంది చెప్పిన మాట వినకుండా ఉంటారు, ఏవో ప్రాబ్లమ్స్ ఉంటాయి. నిన్న ఎవరో పేరెంట్ అడిగారు, వచ్చారా లేదా ఈరోజు? సో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయండి? మాట్లాడాలండి, మాట్లాడకపోతే ఎలా? మాట్లాడకపోతే మీ ప్రాబ్లమ్స్ ఏంటనేది మాకు ఎలా తెలుస్తుంది? సో ఫస్ట్ అమ్మాయి కదండి గురువు, అమ్మాయి కదా గురువు, మేము తర్వాత ఫస్ట్ నేర్పించేది మీరు.
సో మీకు ఒక చిన్న స్టోరీ చెప్తానండి. అమ్మ గురువు అని ఎందుకంటున్నానంటే, ఒకరోజు ఒక స్టూడెంట్ చిన్నగా ఉన్నప్పుడు ఒక లెటర్ తీసుకుని వచ్చాడండి స్కూల్ నుంచి అబ్బాయి. ఆ లెటరు వాళ్ళ మదర్కి ఇచ్చాడు. వాళ్ళ మదర్ లెటర్ అంతా చదివారు. లెటర్ అంతా చదివి మడత పెట్టేశారు. అబ్బాయి అడిగాడు, అమ్మ ఏం రాశారు ఆ లెటర్లో అని అడిగితే, లేదు నాన్న, నువ్వు చాలా తెలివైన వాడవంట, నీలాంటి అబ్బాయికి ఎడ్యుకేషన్ చెప్పగలిగే అంత స్టామినా వాళ్ళ స్కూల్లో లేదంట, అందుకని మిమ్మల్ని మీరు వేరే స్కూల్లో చదివించుకుంటారో లేకపోతే మీరే చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పేసి అని చెప్పారంట. ఆ అబ్బాయి నిజమే కోసం అనుకుని అలానే ఉన్నాడు. సో అలానే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదరే చదివించుకున్నారు, తన ఎడ్యుకేషన్ అంతా తనే చదివించుకున్నారు. ఇలా తన ఎడ్యుకేషన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఒక గొప్ప పర్సన్ అయ్యాడు. ఆ గొప్ప పర్సన్ అయిన తర్వాత ఒకరోజు వాళ్ళ మదర్ చనిపోయారు. ఆయన ఒక గొప్ప పొజిషన్కి వచ్చిన తర్వాత మదర్ చనిపోయారు. మదర్ చనిపోయిన తర్వాత ఒకసారి ఆ పాతవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నప్పుడు ఈ లెటర్ దొరికిందండి. ఆ లెటర్లో ఏముందంటే, ఆ లెటర్ ఓపెన్ చేసి చదువుతున్నప్పుడు అబ్బాయి కళ్ళ వెంట నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఎందుకు ఆ లెటర్లో ఏముందో తెలుసండి? మీ అబ్బాయి ఎందుకు పనికిరాడు, మీలాంటి అబ్బాయికి ఎడ్యుకేషన్ చెప్పడం మా వల్ల కాదు, అసలు ఏ స్కూల్లోని కూడా ఇలాంటి అబ్బాయికి ఎడ్యుకేషను చెప్పనే చెప్పరు, మీరు ఇంట్లోనే కూర్చోబెట్టుకోండి అని రాసి పంపించారు. కానీ మదర్ ఎంత గొప్పవారో చూడండి, ఆ మాట చెప్పలే. ఏమన్నారు? నువ్వు చాలా బెస్ట్ అంటున్నానా, నీ అంత గొప్పవాడు ఇంకెక్కడా లేడంట, సో నేనే చెప్పుకుంటానని. ఆయన ఎవరో తెలుసండి? ఈరోజు మనము నైట్ కూడా సూర్యుని చూడగలుగుతున్నాం, అంటే వెలుగుని చూస్తున్నాం కదండి. ఒకప్పుడు చీకట్లోనే ఉండేవాళ్ళం. ఆ బల్బ్ కనిపెట్టారు కదా, ఆ నైట్ బల్బ్ కనిపెట్టారు కదండి, బల్బు థామస్ ఎడిసన్. ఆయన ఎందుకు పనికిరాడు అన్న అతన్ని ఈ ప్రపంచానికే వెలుగిచ్చే అతన్ని చేసింది వాళ్ళ అమ్మ. ఎంత గొప్పవారండి. అమ్మలందరూ కూడా అంతే, మనం ఎలా ఉన్నా సరే మన పిల్లల్ని హైట్స్కే తీసుకెళ్తాం, అవునండి. సో అలాగే 10th వాళ్ళని నేను ఒక క్వశ్చన్ అడిగాను, అమ్మా మీ ఇంట్లో మీ పేరెంట్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఏదో ఒక ప్రాబ్లం కంపల్సరీ ఉంటుంది కదండి లైఫ్ అన్న తర్వాత. అడిగితే వాళ్ళంతా ఒకటే చెప్పారు, లేదు మేడం ఎవరికి ఏం ప్రాబ్లం లేదని, we are well settled, అంతా బాగానే ఉన్నామని. నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఈరోజు, మీలో ఎవరికైనా ఎప్పుడన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ధైర్యంగా చెప్పండి.
లైఫ్ అనేక ప్రాబ్లమ్స్ కామన్ అండి.
కదా మేడం, కదా మేడం. సో నేను అదే అన్నాను, అమ్మా లైఫ్ అన్న తర్వాత కంపల్సరీ ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, ప్రాబ్లం లేకుండా ఎవ్వరు ఉండరు. కానీ ఆ ప్రాబ్లం మీకు చెప్పకుండా పెంచుతున్నారు చూడండి మీ పేరెంట్స్, ఎంత great. So all children stand and claps to all parents.
Thank you, thank you, thank you so much. So మమ్మల్ని నమ్మి మీరు ఇక్కడ చదివిస్తున్నారు. సో మేము ఎంతవరకు న్యాయం చేస్తామనేది మీకు తెలుసు. అలాగే మీ అందరికీ ఎప్పుడు కూడా మేము కృతజ్ఞతగానే ఉంటాం. మా తాతయ్య గారు టీచర్ ఆయన చూసినప్పుడల్లా నేను అనుకునేదాన్ని నేను కూడా టీచర్ అవ్వాలి అని. సో ఆయన ఎప్పుడు ఒకటే మాట అనేవారు, టీచర్ అంటే అది పూర్వజన్మ సుకృతం మాత్రమే, ఎవరు పడితే వాళ్ళు టీచింగ్ చేయలేరు, అది అదృష్టం ఉండాలి అని. సో అందుకు నేను ఎప్పుడూ గర్వపడతాను. దట్టు నేతాజీ స్కూల్లో చేయడం ఇంకా ఇంకా గర్వంగా ఉంటుంది. సార్ ఎప్పుడు మాకు ఒకటే మాట చెప్తారు, బాగా చదివే పిల్లలకి ఎడ్యుకేషన్ చెప్పేస్తే అది పెద్ద గొప్ప విషయం ఏం కాదండి. చదువు రాని పిల్లల్ని మనము మౌల్డ్ చేసి వాళ్ళని పైకి తీసుకొస్తాం చూడండి, అది మన స్టాఫ్ అంతా అలా ఉండాలి. ఎలాంటి మన స్కూల్లో ఎలాంటి కిడ్స్ జాయిన్ అయినా సరే వాళ్ళు మేము తీసుకుంటామండి. మీరు పెద్ద పెద్ద స్కూల్స్ చూసారనుకోండి, టెస్ట్ పెడతారు, వాళ్ళ అమ్మా నాన్న చదువుకుంటేనే, అబ్బాయి బాగా చదవగలిగితేనే వాళ్ళకి సీట్ ఇస్తారు. మన స్కూల్లో అలా ఎప్పుడు చేయమండి. ఎంత ఎలా ఉన్నా సరే వాళ్ళని మేము మౌల్డ్ చేస్తాం. హైట్స్కి రాకపోయినా తనని తాను స్టామినా, తనని తాను చూసుకోగలిగే స్టామినా ఇచ్చేలాగా మేము ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటాం. సార్ మాకు అదే నేర్పించారు, మేము అదే చేసుకుంటూ వెళ్తున్నాం. సో మా వల్ల మీకు ఏమన్నా ఏదన్నా ఎప్పుడన్నా బాధ కలిగే సిచ్యువేషన్ ఏమన్నా జరుగుంటే I'm extremely sorry. మా తరపున ఏమి చేసినా కూడా మిమ్మల్ని రేపు మీ పిల్లలు బాగా చూసుకోవాలి అనేది మా intention. Thank you, thank you so much. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు, మీ అందరూ వచ్చినందుకు thank you so much.
Thank you, madam. Thank you for your valuable words. Now I request our principal sir to come here and share few words. I request our principal sir, Thomas Srinivas sir, please come here and please share your valuable words.
Best parents తర్వాత ఇస్తారు.
ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you.
ఎందుకంటే ఇది మూడో రోజు. మొన్న శ్రీనాథ స్కూల్లో మనం పేరెంట్స్ మీట్ పెట్టాము. అక్కడ కూడా మన యొక్క వాల్యుబుల్ టైం అంతా ఇక్కడ కేటాయించి వచ్చారు.
<laughs> నెక్స్ట్ అవుతారు.
అదేవిధంగా నిన్న కూడా పెట్టాం. నిన్న కూడా పేరెంట్స్ చాలా వరకు వచ్చారు. ఈ రోజు కూడా ఒక మూడో రోజు కూడా ఈరోజు వచ్చారు. చాలా సంతోషం. అయితే ముఖ్యంగా ఏంటంటే, అనగా అనగా రాగ మతిశయున్నటి నుండు చిన్నగ చిన్నగ వేము తీయనుండు సాధనముల పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అని మనకి వేమన గారు చెప్పారు. అంటే మనం పాడుతూ పాడుతూ ఉంటే ఏ విధంగా మనకి ఏ పాట అయినా వస్తుందో, చిన్నగా చిన్నగా వేప పుల్ల కూడా మనకి ఏ విధంగా మనకి అది చేదనిపించదో, అదేవిధంగా మనం కూడా ప్రతిరోజు కూడా మన పిల్లలకి మంచి విషయాలు అలా చెబుతూనే ఉండాలి. నేను చెప్పాను కదా ఇలా చెప్పక్కర్లేదు అని అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు. ఎందుకంటే చిన్నపిల్లలకి మనం పదే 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 చెబుతూనే ఉండాలి. ఎందుకు చెప్పాలి పదే పదే వాళ్ళకంటే, వాళ్ళ మెమొరీ పవర్ చిన్నది కాబట్టి. ఒక పెద్ద వృక్షం ఏ విధంగా ఒకసారి వర్షం వస్తే ఆ వాటర్ని ఎలా తీసుకుంటుందో, మళ్ళీ సంవత్సరం వరకు ఆ వృక్షం వాటర్ని అడగదు. ఎందుకంటే అది ఎంత గ్రహించాలో అంత తీసుకుంటుంది. కానీ చిన్న చిన్న మొక్కలైతే వాటికి ప్రతిరోజు మనం నీళ్లు పోయాలి. ఏ రోజు నీళ్లు పోయకపోతే ఆ రోజు అవి ఎండిపోతూ ఉంటాయి. అదేవిధంగా మన పిల్లలు కూడా చిన్న చిన్న మొక్కలు లాంటి వారు. వారికి మనం ప్రతిరోజు కూడా నీతి, మంచి ఇవన్నీ కూడా చెబుతూనే ఉండాలి. మనం ఏ రోజు చెప్పకపోతే ఆ రోజు వాళ్ళకి వెళ్ళదు. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ప్రతిరోజు పిల్లలకి మంచి విషయాలు చెబుతూనే ఉండాలి. వారి కోసం మీరు కొంత సమయం తప్పనిసరిగా కేటాయించాలి. మనలో ఉన్న ప్రాబ్లం, మన పేరెంట్స్ అనుభవిస్తున్న ప్రాబ్లం ఏంటంటే, ఆ స్కూల్ పంపించేస్తున్నాం కదా, ఆ వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే రాయించుకోవాలి, వాళ్ళే చేయించాలి అనేది కాకుండా మీరు కూడా కనీసం ఒక గంట సేపు మీ పిల్లల దగ్గర స్పెండ్ చేయాలి. మీకున్న ప్రాబ్లమ్స్ కూడా చెప్పాలి వాళ్ళకి. అలా చెప్తేనే వాళ్ళకి అన్నీ అర్థమవుతూ ఉంటాయి. అంతేగాని మనం చెప్పకపోతే వాళ్ళకి తెలియదు. వాళ్ళ సమస్య, మనకున్న సమస్యలు వాళ్ళకి తెలియవు. ఈరోజు పిల్లలు ఎలాగా పెరుగుతున్నారంటే సమాజంలో చాలా ఘోరంగా ఉంటున్నారు. కాబట్టి దానికి కారణం ఏంటంటే, కొంత పిల్లల ప్రవర్తన అయితే, కొంత జనరేషన్ ప్రాబ్లం అయితే, కొంత తల్లిదండ్రులది, మన ఉపాధ్యాయులది కూడా నేను అనుకుంటున్నాను. అదేవిధంగా పిల్లలు ఎక్కువగా ప్రతి చిన్న విషయాన్ని కూడా భయపడుతున్నారు. భయాన్ని మనం నూరిపోస్తున్నాం. భయాన్ని మనం తొలగించాలి పిల్లల్లో. చిన్న బొద్దింకకు భయపడుతున్నారు, ఒక బల్లికి భయపడుతున్నారు, ఒక చీమలకి భయపడుతున్నారు వాళ్ళు. దయచేసి భయాన్ని తొలగించండి. నిన్న కూడా చెప్పాను నేను, Swami Vivekananda when he was a child, when he was in 7 years, 8 years old, when he was studying in 5th class, Swami వివేకానందులు గారు 5వ తరగతి చదువుతున్నప్పుడు ఆయన సాయంత్రం స్కూల్ వదిలేసిన తర్వాత ఆడుకోవడానికి వాళ్ళ ఊరి చివర ఒక దుర్గామాత గుడి ఉంటే అక్కడికి వెళ్ళి ఆడుకునేవారు పిల్లలందరూ కలిసి సాయంత్రం స్కూల్ అయిపోయిన తర్వాత. అలాగే ఈ అబ్బాయి కూడా ఒక రోజు వెళ్ళాడు. వెళ్తే అక్కడ పిల్లలు ఎవరూ లేరు ఆ రోజు ఎందుకో. అయితే చూశాడు, అంతా ఊరి చివరి కాబట్టి కొంచెం అప్పుడు అతనికి కొద్దిగా భయం కలిగింది. ఏంటి ఎవరు లేరు ఇక్కడ, నేను ఒక్కనే ఉన్నాను, సాయంత్రం అయిపోయింది అంటే. పైగా అక్కడ కొన్ని చెట్టు మీద కొన్ని మంకీస్ కూడా ఉన్నాయి, కోతులు.
అవి ఇతను చూసి ఈ అన్నయ్య ఇతను భయమేసింది. వెంటనే స్వామి వివేకానంద పరిగెడతాం మొదలెట్టాడు వెనక్కి. అవి వెనకాల తరుముకుంటూ వస్తున్నాయి. ఇతను పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు. చివరికి ఆ గంగా నదిలో ఒక పెద్దవారు ఋషి మునే మరో ఋషో ఆయన ఆగు ఎందుకు పరిగెడతామని అడిగితే గబగబ వెళ్ళి నా వెనక కోతులు నన్ను భయపెడుతున్నాయంటే పరిగెట్టుకుంటూ వస్తున్నాయి, నేను పారిపోతున్నానంటే, ఆగు నువ్వు అలా ఎంతకాలం నువ్వు పారిపోతావు, ఎదురు తిరుగు, ధైర్యంగా ఎదుర్కో అన్నాడు. వెంటనే అతను కొంత ధైర్యం వచ్చి ఆ మంకీస్ వస్తే ఏ ఏ అని ఇతను ఇలా అన్నాడు. మంకీస్ పారిపోయి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన భయపడలేదు. ఓ ధైర్యంగా ఉండాలి మనం అంటే ఏం లేదు. ఎందుకు మీకు చెప్తున్నానంటే ఈ విషయం నేను, పిల్లలకి ధైర్యం చెప్పండి. చిన్న మాట, తల్లిదండ్రుల మాటే వాళ్ళకి ఎంతో విలువైంది. ఆ విషయం మనం పిల్లలకి చెబుతూ ఉండాలి. ఎక్కువగా పిల్లలు ఫోన్లో మాట్లాడుతున్నారు, ఫోన్ యూజ్ చేస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు యూజ్ చేయట్లేదు, మనం ఇస్తున్నాం. మనం ఇస్తున్నామా లేదా వాళ్ళే తీసుకుంటున్నారా? వాళ్ళు అడుగుతున్నారు, మనం ఇచ్చేస్తున్నాం కదా. మీరు మా కంప్లైంట్ ఏం చేస్తారంటే, సార్ మా పిల్లలు అసలు ఫోన్ వదలట్లేదండి, టీవీ ఇంతకుముందు అయితే టీవీ చూస్తున్నారని వచ్చేది ఒక 4-5 ఇయర్స్ బ్యాక్. ఎక్కువ టీవీ చూస్తున్నారండి వాళ్ళు, అసలు టీవీ ఆఫ్ చేయట్లేదండి, మేము ఆఫ్ చేస్తున్నా వాళ్ళు టీవీ చూస్తున్నారని అప్పుడు వచ్చేది. ఇప్పుడైతే ఎక్కువగా మొబైల్ చూస్తున్నారు, మొబైల్ చూస్తున్నారు, మొబైల్ అని. మొబైల్ మీరు ఇస్తేనే కదా వాళ్ళు చూసేది. లేదండి మేము ఇవ్వకపోయినా వాళ్ళు మొబైల్స్ చూస్తున్నారండి, లేదంటే ఏడుస్తున్నారండి. ఓకే, దాన్ని వెంటనే మేము పిలిచి గట్టిగా ఎందుకు మొబైల్ చూస్తున్నామని గట్టిగా ఒకటి వేస్తామనుకోండి, మళ్ళీ ఆ అబ్బాయి నన్ను చాలా గట్టి కొట్టారని ఇంటికి వెళ్తాడు. మళ్ళీ పేరెంట్స్ మళ్ళీ మా దగ్గరికి వస్తున్నారు, ఏమండి మేము ఏదో చెప్పాము, మీరు అంత గట్టి కొట్టేస్తారా? ఇంకొక విషయం ఏంటంటే నిజంగా గట్టిగా కొట్టకూడదు మేము. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లల్లో శక్తి లేదు, వాళ్ళకి తినే ఫుడ్లో వాళ్ళకి పోషక పదార్థాలు సరిగ్గా లేకపోవడం చేత మేము కూడా అంత గట్టిగా కొట్టకూడదు. ఎందుకంటే జస్ట్ అప్పట్లో మనల్ని కొట్టేటప్పుడు ఎంతో గట్టి కొట్టేవారు, అప్పుడు మనం అలా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ గట్టి కొట్టినా కూడా తప్పే. కానీ వీళ్ళని బట్టి మేము గట్టి కొట్టకూడదు, జస్ట్ వాళ్ళకి భయం కలగాలని మేము కొడుతున్నాం. ఒక్కొక్కసారి పొరపాటున వాళ్ళు అలా చేయి తీసినప్పుడు అలా పొరపాటున ఎక్కడ తగులుతుంటే అది వాసిపోతుంది. వీళ్ళని బట్టి మేము టీచర్స్ అందరికీ చెప్తున్నాం, కొట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కొట్టాలి, చాలా చూసి కొట్టండి అని చెప్తున్నాం. మీరేం చేయాలంటే కొడతాం, అంత గట్టి కొట్టడం అయితే మాది కంపల్సరీ తప్పే, కానీ మీరు పిల్లలు ఎదురుగుండా మమ్మల్ని అడగకూడదు, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి దయచేసి. మీరు పిల్లల్ని తీసుకొచ్చి మా ఎదురుగుండా మీరు అంత గట్టి కొడతారా అని గట్ట మీరు అడిగారంటే ఆ పిల్లవాడికి ఇంకా ఒక రకమైన అహంకారం పెరిగిపోతూ ఉంటుంది వాళ్ళకి. చూసారా మా సార్ని మా నాన్నగారు ఎలాగా ఇచ్చేశారో, ఇక నుంచి ఎప్పుడు మన సార్ని నన్ను ఏమనరు అనే ఒక ఫీలింగ్ అతనితో పాటుగా ఇంకా పక్క పిల్లలు కూడా చెప్పుకుంటూ ఉంటాడు. కాబట్టి మీరు ఏదైనా మమ్మల్ని అడగాలనుకుంటే ఆ అబ్బాయిని అక్కడే క్లాసులోనే ఉంచేసి మీరు వచ్చి పర్సనల్గా అడిగితే మాకు ప్రాబ్లం లేదు, కానీ పిల్లలు ఎదురుకుండా అడిగితే మాత్రం ఆ పిల్లల్ని చేతులారా మీరు పాడు చేసినట్టే. మేము అప్పటి నుంచి మానేస్తాం కొట్టడం, అబ్బాయిని చెప్పడం కూడా మానేస్తాం, ఎందుకు వచ్చింది మాకు వాళ్ళే మమ్మల్ని ఎలాగంటున్నారు ఎందుకు చెప్పడం అని చెప్తే పూర్తిగా అబ్బాయి పాడైపోతాడు అన్నమాట. కాబట్టి మీరు పిల్లల ఎదురుగుండా మాత్రం మీరు ప్రశ్నించకండి. అలాగే ఎక్కువగా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే, చూడరా పక్కవాడికి ఇన్ని మార్క్స్ వచ్చినాయి, నీకు ఎందుకు ఇంత తక్కువ వస్తున్నాయి, నువ్వెందుకు తెచ్చుకోలేకపోతున్నావు ర్యాంక్ అని మీరు ఎక్కువగా మందలించకండి. అడగొచ్చు, కానీ మరీ ఎక్కువగా మీరు మందలించారంటే ఆ పిల్లల్లో ఒక రకమైన ఆందోళన ఏర్పడుతుంది, టెన్షన్ స్టార్ట్ అవుతుంది అతనికి. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, వారు ఒక విషయంలో ఇంప్రూవ్మెంట్ ఉంటాడు, ఒక విషయంలో కొంచెం తక్కువ ఉండొచ్చు. కానీ మీరు ఆ మార్క్స్నే ఒక ఇంపార్టెంట్గా మీరు మాత్రం భావించకండి. ప్రేమగా మీరు పిల్లల్ని ఆదరించండి. ఒక చిన్న మంచి పని చేశారంటే దాన్ని అప్రిషియేట్ చేయండి. ఆ సూపర్ భలే చేసేవారంటే ఇంకా మంచి పని చేయడానికి వస్తుంది అతనికి. అంటే ఎంకరేజ్ చేయాలి మనం. నిన్న కూడా చెప్పాను నేను ఒక చిన్న కథ చూడండి. ఒక తండ్రి ఉన్నాడు, ఆ తండ్రికి ఒక అబ్బాయి ఉన్నాడు, బాబు. ఆ బాబుని ఆ తండ్రి ఏం చేశాడంటే, నేను పూజ చేసుకోవాలి, ఇంకొక 50 రూపాయలు ఇస్తాను, ఆ షాప్కి వెళ్ళి ఒక డజన్ అరటిపళ్ళు పట్టుకురా అని చెప్పాడు. సరే నాన్నగారు అని చెప్పేసి ఆ అబ్బాయి షాప్కి వెళ్ళాడు, పళ్ళ షాప్కి. అరటిపళ్ళు తీసుకురాడు, ఒక డజన్ అరటిపళ్ళు కొనుక్కున్నాడు. కొనుక్కుని తీసుకొస్తున్నాడు. దారిలో పాప 2-3 రోజుల నుంచి అన్నం లేకుండా చాలా పేదరాలు ఒక ఆవిడ ఉన్నారు, అడుగుతున్నారు ఆవిడ, నాకు ఆకలిగా ఉంది, ఎవరైనా కొంచెం అన్నం ఉంటే పెట్టండి, ఏదైనా ఉంటే పెట్టండి అని అడుగుతుంటే ఈ బాబు చూశాడు. నాన్నగారేమో అరటిపళ్ళు డజన్ పెట్టరమ్మన్నాడు పూజ చేసుకోవడానికి, నేనేం చేయను అని ఆలోచనలో పడ్డాడు అతను. సరే ఏదోటి అవుతుందని చెప్పేసి ఆ యొక్క పేదరాలికి అరటిపళ్ళు ఇచ్చాడు, తినమ్మా అని చెప్పేసి. ఆ అరటిపళ్ళు అన్నీ తినేసింది ఆవిడ. కొన్ని మంచినీళ్ళు తీసుకొచ్చి తాగమ్మా అని చెప్పి ఇచ్చేసాడు, వచ్చేసాడు ఇంటికి. వెంటనే వాళ్ళ నాన్నగారు, ఏరా అరటిపళ్ళు ఏరా అని అడిగాడు. నాన్నగారు నేను అరటిపళ్ళు కొన్నాను, కానీ దారిలో ఎలాగ ఒక ఆకలితో ఉన్న ఒక ఆవిడ ఉంటే ఆవిడకి ఇచ్చేసాను నేను అన్నాడు. ఇదే పరిస్థితి ఇప్పుడు మనం ఉన్నాం, ఆ ప్లేస్లోనే మనం ఉన్న తండ్రి ప్లేస్లో. మనం పిల్లల్ని ఏమంటాం, నువ్వు మంచి పని చేసావంటావా, ఎందుకు ఇలా చేసావని తిడతామా మనం? చెప్పండి మీరే. చాలామంది ఎలా ఉంటుంది మన పేరెంట్స్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంటుంది?
ఎందుకు ఇలా చేసావని తిడతారండి ఎక్కువ 90%.
మైక్ ఇవ్వండి.
10% ఎక్కడో బాగా
అవును, ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే ఏమంటారు, ఎందుకు ఇలా చేసావు, 50 రూపాయలు పెట్టి నీకు అరటిపళ్ళు తీసుకురమ్మంటే నువ్వు ఎవరికో పెట్టి వస్తావా, నువ్వు బుద్ధి లేదా నీకు అని అంటారా? చాలా మంచి పని చేసావరా, ఇదిరే కరెక్ట్గా చదువంటే ఇలా ఉండాలి, వెరీ గుడ్ అని అప్రిషియేట్ చేస్తారా?
90% తిడతారండి.
పర్సెంట్ మంచిగా చేసేవాళ్ళమే.
ఆ 10% ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజమైన తల్లిదండ్రులు, మంచి వాళ్ళు, జాలి దయ పిల్లలకి ఇస్తున్న వాళ్ళని నేను అర్థం చేసుకుంటాను. ఎక్కువ మంది ఈ కాలంలో ఎలా ఉన్నారంటే మీరు అన్నట్టుగా తిట్టే వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు. ఎందుకు అలా చేస్తావు, 50 రూపాయలు అనవసరంగా వేస్ట్ చేస్తావు నువ్వు అని అంటున్నారు. కానీ ఆ మంచి గుణం మనం నేర్పట్లేదు పిల్లలకి. పిల్లలకి ఆ మంచి గుణం నేర్పండి కొంచెం. ఇంకోటి ఏంటంటే, రండమ్మా కూర్చోండి. చాలామంది లంచ్ బాక్సులు పెడుతున్నారు. లంచ్ బాక్సులు పిల్లలకి పొద్దుటే పాపం రెడీ చేస్తాను, ఎంత కష్టపడి ఉదయాన్నే లేచి వాళ్ళ కోసం అన్ని స్నానాలు చేయించి లంచ్ బాక్సులు పెట్టి కూర వండి అన్నం వండి ఇవన్నీ పెడుతున్నారు. అంతా బాగానే ఉంది, పాపం తల్లిదండ్రులు ఇంత కష్టపడి చేస్తున్నారు వాళ్ళ కోసం. అయితే లాస్ట్లో ఒక పాయింట్ మాత్రం మనం మిస్ అవుతున్నామండి.